రాష్ట్రంలో త్వరలో జరిగే సాధారణ ఎన్నికల్లో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ 175కి 175 సీట్లు గెలుస్తుందని ఆ పార్టీ సీనియర్ నాయకులు నెల్లూరు నగర సిటీ అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రం అన్ని విధాలుగా నాశనం కావడానికి కాంగ్రెస్ పార్టీ కారణమని ఆ పార్టీ వాళ్లు మమ్మల్ని విమర్శించడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ ఎలక్షన్ అభ్యర్థుల మధ్య జరగడం లేదని, జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడికి మధ్య జరుగుతున్నాయన్నారు. నగర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామంటున్న సన్నపరెడ్డి పెంచల్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
Nellore జిల్లాలో సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి అంటే తెలియని వ్యక్తి ఉండరు. అలాంటి వ్యక్తికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఎంతో పెద్ద పదవి, మంచి పదవి, జిల్లాని, టౌన్ని, ముఖ్యంగా నెల్లూరు టౌన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఒక మంచి పదవి అప్పచెప్పడం జరిగింది. అదే నెల్లూరు జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ సిటీ అధ్యక్షులుగా ఈరోజు ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ యొక్క సిటీలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున అత్యంత ధనవంతుడు, బలవంతుడైన పొంగూరు నారాయణ పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆయన ఢీ కొట్టడానికి ఎలాంటి వ్యూహాలతో ముందుకు పోతున్నారు మనతో మాట్లాడడానికి సన్నపురెడ్డి పెంచరెడ్డి గారు మనం అవుతున్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్, చెప్పండి సార్, ఇప్పుడు టౌన్లో మీకు సిటీ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టారు.
నమస్తే, అందరికీ నమస్కారం.
అటు చూస్తే tdp తరపున భారీ స్థాయి వ్యక్తి పోటీ చేస్తున్నాడు. ఆయన ఢీ కొట్టడానికి ఎలాంటి వ్యూహాలతో ముందుకు పోతున్నారు?
మాకు ఒకటే వ్యూహం, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేనన్ని పేదలకు సంక్షేమ పథకాలు, పేద విద్యార్థులకి విద్య, పేదరికాన్ని నిర్మూలించాలని పేదరికలందరికీ కూడా వైద్యం, ఈ మూడు గతంలో ఏ ముఖ్యమంత్రి చేయనంత రీతిలో చేస్తూ వస్తున్నారు. ఆ మూడు యొక్క ఐటమ్స్ని తీసుకొని ప్రజలకు వివరిస్తూ, ఆ పక్కన ఎంత బలమైన అభ్యర్థి అయినా ప్రజాసేవలో ప్రజల సమస్యలు తెలుసుకుని పరిపాలించే మా ముఖ్యమంత్రి కన్నా తక్కువే. అందుకని ఆ యొక్క అంశాలను ప్రజల దృష్టిలో తీసుకుపోయి సిటీ కాంగ్రెస్ కమిటీ ప్రతి ఒక్కరం కూడా గతంలో ఎప్పుడైనా ఇటువంటి సంక్షేమ పథకాలు వచ్చినాయా, గతంలో ఎప్పుడైనా నాడు నేడు కింద స్కూల్స్ను ఇన్ని వేల కోట్లు అభివృద్ధి చేశారా, గతంలో ఎప్పుడైనా పేదల ప్రజల కోసం ఆరోగ్యం వైద్యం అనేది మీకు ఎప్పుడైనా కనపడిందా, ప్రతి 2500 మందికి ఒక విలేజ్ క్లినిక్ పెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ డాక్టర్ని పెట్టిన ఘనత అయింది. మరలా తిరిగి కూడా జగన్ సురక్ష అనే పేరుతో ఇంటింటి సర్వే చేసి దీర్ఘకాలిక జబ్బులతో ఏ యొక్క వ్యక్తి అయినా ఇంట్లో ఉంటే డేటా కలెక్ట్ చేసి దానికి పరిష్కార దిశగా ఏం చేయాలనే ఆలోచనతో పరిపాలన చేసే ముఖ్యమంత్రి గతంలో 17 మంది ముఖ్యమంత్రులు ఎవరైనా ఉన్నారా?
ఒక ఇద్దరు కొద్దిగా ప్రజలకి సేవ చేయాలన్న ఆలోచనతో పరిపాలించారు. ఆయన ఎన్టీ రామారావు గారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు. వాళ్ళిద్దరికన్నా ఒక అడుగు ముందుకేసి ప్రజల చేత ఎన్నుకోబడ్డాం, నిత్యం ప్రజలకు ఏ సమస్యలున్నా మనం పరిష్కరించే దానికి ఏది మార్గాన్ని అన్వేషించినా పరిపాలించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ యొక్క ఆయుధమే మాకు శ్రీరామ రక్ష. ఈ ఆయుధంతోనే ప్రజల్లోకి పోతాం. అవతల వ్యక్తి ఎంత పెద్దవారైనా సరే మాకు జగన్మోహన్ రెడ్డి ఇక్కడ రాబోయే ఎలక్షన్స్లో ఒకటే మనం గమనించాలి, రాబోయే ఎలక్షన్స్లో అభ్యర్థులు కాదు, ఎమ్మెల్యే అభ్యర్థులు కానే కాదు, రాబోయే ఎలక్షన్స్లో జగన్ వర్సెస్ చంద్రబాబు నాయుడు ఎలక్షన్. 175 నియోజకవర్గాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు కంటెస్ట్ చేసినట్టే ఉంటుంది తప్ప అభ్యర్థులు అనేది సెకండరీ. దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో వారు చేసింది ఇప్పుడు మా వారు చేసింది బైరేజ్ చేసుకొని జనానికి చెప్పుకుంటూ ముందుకు పోతాం. అభ్యర్థి ఎవరైనా గెలుపుకు మా సిటీ కాంగ్రెస్ కృషి చేస్తుంది.
సార్, ఇటీవల కొద్ది రోజుల నుంచి కూడా సిటీ అభ్యర్థి ఎవరా అని చాలా ఉత్కంఠంగా కొనసాగింది. ఎన్నో పేర్లు తెరపైకి వచ్చాయి, అందులో మీ పేరు కూడా తెరపైకి వచ్చింది. దీనిపైన మీరేమంటారు?
నా పేరు ఎట్లొచ్చిందో నాకు తెలీదు, నేనైతే ఆలోచనలో లేను. నేను ఆ విధంగా కూడా మా నాయకులతో ఎప్పుడు మాట్లాడింది లేదు. మామూలుగా మీడియా మిత్రులతో చాలా క్లోజ్గా ఉంటాను కాబట్టి ఇంకో ఇద్దరు ముగ్గురు వచ్చింది కాబట్టి ఈయన కూడా ఆ రేస్లో పెట్టేస్తే పెట్టేద్దామని పెట్టేటచ్చు, కానీ నేనైతే దాంట్లో లేను.
సార్, పొంగూరు నారాయణ మాజీ మంత్రి, అత్యంత ధనవంతుడు, విద్యా సంస్థల అధినేత. అలాంటి వ్యక్తిని ఢీకొట్టాలంటే సరైన వ్యక్తి కోసం జగన్మోహన్ రెడ్డి ఇప్పటిదాకా ఎదురు చూశారు. అయితే అంటే ఇటు ఒకసారి ఎమ్మెల్యేగా కూడా చేసిన అనుభవం లేని ఒక అంటే మేయర్గా కూడా చేయని ఒక డిప్యూటీ మేయర్ని తీసుకువచ్చి సడన్గా నారాయణకి పోటీగా నిలబెట్టారు. నారాయణని ఈ యొక్క డిప్యూటీ మేయర్ ఖలీల్ ఢీకొట్టే సత్తా ఉందంటారా?
మాకు ఇప్పుడే మీకు చెప్పాను నేను, అభ్యర్థులు ఢీకొట్టం, ముఖ్యమంత్రి ఢీకొడతారు. అవతల వ్యక్తి కూడా నారాయణ కాదు, చంద్రబాబు నాయుడు. 175 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి వర్సెస్ చంద్రబాబు నాయుడు ఎలక్షన్ తప్ప అభ్యర్థుల ఎలక్షన్ కాదు. అట్లంటే మీరు ఇప్పుడు అడిగిన క్వశ్చన్కి ఖలీల్ డిప్యూటీ మేయరు, కార్పొరేటరు. గతంలో అనిల్ కుమార్ యాదవ్ మీద కంటెస్ట్ చేసినప్పుడు నారాయణ కౌన్సిలర్ కాదు, డిప్యూటీ మేయర్ కాదు, ఏమీ లేకుండానే నేరుగా వచ్చి కంటెస్ట్ చేశారు కదా. రాజకీయాల్లో వెనక బ్యాక్గ్రౌండ్ కాదు, కంటెస్ట్ చేసేటప్పుడు ఎవరైనా చేయొచ్చు. నారాయణ గారు ఏ కార్పొరేటర్గా పనిచేయలేదు, ఖలీల్ ఇంకా కార్పొరేటర్గా సేవలు చేస్తున్నాడు, ఇప్పుడు డిప్యూటీ మేయర్గా సేవ చేస్తున్నాడు. కంపారిజన్ చూసుకుంటే పదవుల్లో ప్రజల్లో ఉన్న వ్యక్తి అతను నేరుగా ఎమ్మెల్సీగా వచ్చేసి మంత్రి అయిపోయాడు, ఏమో కంటెస్ట్ చేశాడు. అది బాధ్యకం కాదు.
జగన్మోహన్ రెడ్డి గారు 175కి 170 సీట్లు గెలుస్తా ఉంటున్నారు, అది సాధ్యమయ్యే పనేనా?
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న భీమిలి సభలో ఒక ఎలక్షన్కి నేను సిద్ధం, మీరు సిద్ధమా అని కార్యకర్తల్ని నాయకులను అడగటం జరిగింది.
ఆయన సిద్ధం అనే పిలుపుకి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు సిద్ధసిద్ధితో ఈ 65 రోజులు 70 రోజులు కానీ పనిచేస్తే ఆయన గోల్ ఈజీగా కొడతారు. 175కి 175 ఖచ్చితంగా కొడతాం. ఎందుకు అంటా ఉన్నామంటే మాకు గతంలో ఏ ముఖ్యమంత్రి ప్రజలకి ఇంత సేవ చేసిన ముఖ్యమంత్రి లేదు. గతంలో ఉన్న బడ్జెటే ఈరోజు కూడా ఉంది, అదే బడ్జెట్. అందులో మరలా కరోనాలో 2 years మనకు ఎకనామికల్గా చాలా వెనకబడిపోయినాం. 3 సంవత్సరాలే మన యొక్క రాష్ట్రంలో బడ్జెట్. ఆ బడ్జెట్తోనే 2,65,00,000 కోట్లు సంక్షేమానికి ఖర్చు పెట్టిన దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి అని ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి. లబ్ధిదారులకి పోయి మనం ఎక్స్ప్లెయిన్ చేసి, మన కార్యకర్తలు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన గోల్ కొట్టేదానికి అవకాశం ఉంది, ఖచ్చితంగా గోల్ కొడతాం.
సార్, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అభివృద్ధి చేయలేదని చెప్పి స్వయంగా వాళ్ళ చెల్లెలు షర్మిల ఆరోపిస్తున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ కానీ అవకాశం ఇస్తే ప్రత్యేక హోదా కూడా తీసుకువస్తామని చెప్తున్నారు. దీనిపైన మీరు ఏమైనా కామెంట్ చేస్తారు?
ఈరోజు రాష్ట్రం ఈ దీనస్థితిలో ఉంది. రాష్ట్రంలో ప్రజలు ఈ పరిస్థితిలో ఉన్నారంటే కారణం అనేది మేము ప్రత్యేకంగా ప్రజలకు చెప్పబడలే, కాంగ్రెస్ పార్టీ కదా. రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయిన తర్వాత ఉన్న ముఖ్యమంత్రులు కేంద్రాన్ని ఢీకొనలేని సమర్థత లేని ముఖ్యమంత్రులు ఉండబెట్టి రాష్ట్రం రెండుగా చీలిపోయింది. అదే రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే రాష్ట్రం అనేది చీలే ప్రశ్నే లేదు, ఈరోజు మనకి ఈ పరిస్థితి లేదు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు మన స్టేట్ ప్రాజెక్టు. ఆ పోలవరం ప్రాజెక్ట్ని 5 సంవత్సరాల్లో ఆయన కళ దాదాపు 60% పూర్తి చేశాడు ఆయన. అది మీరు చెప్పిన కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, 60% పూర్తి చేశాడు రాజశేఖర రెడ్డి గారు, గుర్తుందా లేదా అని. 60% పూర్తి చేసిన కాంగ్రెస్ పార్టీలో నాయకుడు రాజశేఖర రెడ్డి అయితే గతంలో ఆయన తర్వాత 4 సంవత్సరాల 6 నెలలు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండింది. ఎందుకు 30% పోలవరం పూర్తి చేయలేదు? ఆ రోజు అది జాతీయ పార్టీ కాదు, జాతీయ ప్రాజెక్ట్ కాదు. మీరు ఎందుకు ఆ ముఖ్యమంత్రులు ఎందుకు చేయలేదు? ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో తిరుగుతూ మాట్లాడిన వ్యక్తులు చెప్పాలి కదా. 60% రాజశేఖర రెడ్డి పూర్తి చేస్తే 30-40% పూర్తి చేయని దౌర్భాగ్య స్థితిలో ఉన్న పార్టీ ఈరోజు వచ్చి యునైటెడ్ స్టేట్లో ఉన్న బడ్జెట్ వేరు, ఇప్పుడున్న బడ్జెట్ వేరు. ఈ బడ్జెట్లో మాకు అవకాశం ఇస్తే మేము పూర్తి చేస్తామంటే నమ్మాలనా? అది ప్రజలేమన్నా అమాయకులా? నువ్వు కొత్తగా వచ్చి చెప్తే ఎట్లా? నువ్వు ఆలోచించి ఒక వ్యక్తిని, ఒక వ్యక్తి కూడా అనకూడదు, ఒక మహోన్నతమైన వ్యక్తి, ప్రజల కోసమే రాజశేఖర రెడ్డి పుట్టాడు, ఆ ప్రజల కోసమే రాజశేఖర రెడ్డి కడుపులో జగన్మోహన్ రెడ్డి పుట్టాడు అనే స్థాయిలో పరిపాలన చేస్తున్న వ్యక్తి, ఆ వ్యక్తిని నువ్వు విమర్శించేటప్పుడు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుని నీ పార్టీ పరిశీలించు.
నీ పార్టీ 4 సంవత్సరాల 3 నెలల్లో 30% పూర్తి చేయలేదు. డివైడ్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఇది జాతీయ పార్టీ ప్రాజెక్ట్ అయింది. పోలవరం జాతీయ ప్రాజెక్ట్ అయినప్పుడు మనం ఏది చేయాలన్నా కేంద్ర ప్రభుత్వం గైడ్లైన్స్ తీసుకుని మనకు ముందుకు రావాలి. అదే కానీ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏపీలో ఉన్న ప్రాజెక్టు ఆంధ్ర మన స్టేట్గా అయ్యి ఉంటే ఖచ్చితంగా ఆ ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి 100కి 100% పూర్తి చేసి ఉండేవాడు. దానికి ఒకటే నిదర్శనం. అది మంది కాదని నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక 4 పోర్ట్లు ఏపీ స్టేట్ నుంచి 20,000 కోట్ల రూపాయలకు వచ్చి పోర్ట్లు పూర్తి చేస్తున్నారు. ఆ 20 కాదు ఇంకొక 5 కలిగితే 25,000కి అయిపోద్దిగా పోలవరం. ఎందుకు చేయలేకపోయారు పోలవరం అంటే డిఫరెన్స్ ఇది. ఇది మన ఆంధ్రప్రదేశ్లో మన స్టేట్లో కంట్రోల్లో లేదు. జాతీయ ప్రాజెక్ట్ అయ్యి వాళ్ళ కంట్రోల్లోకి పోయింది. వాళ్ళ పర్మిషన్తో ఏ పనైనా చేయాలి. దానికోసం దాన్ని చేయలేకపోయాడు. దాని తర్వాత చూడండి, ఈ పోర్ట్లు అయితేనేమి 10 షిప్పింగ్ యార్డులు, ఏం 16 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏం అప్పుడు ఆంధ్రప్రదేశ్లో షిప్పింగ్ యార్డు రాలేదేమి? 17 మెడికల్ కాలేజీలు, 16 మంది ముఖ్యమంత్రులు మాకన్నా ముందు పరిపాలించిన ముఖ్యమంత్రులు 17 మెడికల్ కాలేజీలు తేలేదు, 5 మెడికల్ కాలేజీలు సొంత నిధులతో కట్టేశాడు. ఇది అభివృద్ధి కాదా? ఉద్దానం ఉంది. 40 సంవత్సరాలు నిండిన తర్వాత ఆ వ్యక్తి కిడ్నీ వ్యాధికి పడిపోతాడు. 16 రాజశేఖర రెడ్డితో కూడా కలిపి చెప్తున్నా, 16 మంది ముఖ్యమంత్రులు అసలు ఎందుకు జరుగుతుంది ఆ జిల్లాలో ఈ పరిస్థితి, ప్రజలు ఎందుకు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారని ఒక ఆలోచన చేసే దిశగా ప్రయాణం చేయకుండా దాన్ని అట్టే గాలికి వదిలితే, ఈయన పాదయాత్రలో వచ్చి ఆ రోజు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అసలు ఎక్కడ లోపం అని చెప్పి వాటర్లో లోపం అని తేల్చి ఈ వాటర్ తాగిన తర్వాత ఆ 40 సంవత్సరాల తర్వాత ప్రతి మక్కి కిడ్నీ అది ఉగ్రకు అవుతున్నాడు, ఆ వాటర్లో ఏదో శుద్ధి వాటర్ వస్తుందని తేల్చిన తర్వాత 800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 2 కొండలు, ఒక్కొక్క కొండ 25 అడుగులు ఎత్తి శుద్ధి చేసిన వాటర్ చెరువులో నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఒక డంపింగ్ ఏరి పూర్తి చేసిన ఘనత చరిత్ర రాష్ట్రంలో మీకా మాకా ఉంది చెప్పండి. అక్కడ ఈ జబ్బుతో ఉన్న వాళ్ళందరికీ 80 కోట్ల రూపాయలతో కిడ్నీ రిసోర్స్ సెంటర్ పెట్టాడు. పరిపాలన అనేది ఇది ప్రజల అవకాశం, ప్రజల కోసం, ప్రజల యొక్క సమస్యల కోసం ఆలోచించి పరిపాలన చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తప్ప మిగతా 16 మంది కాదని చెప్తున్నాను.
వైఎస్ షర్మిల చంద్రబాబు నాయుడు చెప్పిన లేకపోతే పన్నిన పద్మవ్యూహంలో చిక్కుకొని జగన్పై ఆరోపణలు గుప్పిస్తుందని చెప్పి సర్వత్రా విమర్శలు వినిపిస్తూ ఉన్నాయి. దీనిపైనే ఉండవు.
అది మనం చెప్పలేదు. గతంలో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో ఏం మాట్లాడారో కొత్తగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ కూడా అదే మాట్లాడుతుంది.
పేపర్ చదివే ప్రతి ఒక్క పాఠకుడికి అర్థమైంది. అక్కడి నుంచి వచ్చిన ఇదంతా లెటరు ఆ నుంచి రావటం, ఇక్కడ మాట్లాడటం అనేది పేపర్ చదవకుండా మామూలుగా ఉండే వాళ్ళకి అర్థం కాదు. కానీ చంద్రబాబు నాయుడు ఒక 5-6 నెలల ముందు స్టేట్మెంట్ ఏమి ఇచ్చున్నాడో ఆ స్టేట్మెంట్ ఒకసారి వెనకబోయి చూడండి. సేమ్ స్టేట్మెంట్ రిపీట్ చేస్తుంది ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు. నేను మీ ద్వారా ఆమె పేరు ఎందుకు ఉచ్చరించలేదంటే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అన్న, రాజశేఖర రెడ్డి గారు అన్న అంత అభిమానం మాకు. ఆమె రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాబట్టి ఈరోజు కూడా ఆమె పేరు ఎత్తేప్పుడు రాజశేఖర రెడ్డి గుర్తొస్తాడు. అందుకని కాంగ్రెస్ పార్టీ అని మనం చెప్తున్నాం కానీ ఆమె పేరు చెప్పట్లేదు, చెప్పం కూడా.
సార్, ఫైనల్గా మీరు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో సీనియర్ నాయకులుగా ఉంటూ ఎంతో కష్టపడి పార్టీ అభివృద్ధి కోసం ఎంతో ఖర్చు చేయడం కానీ తిరగటం కానీ ఇంకొక విధంగా చాలా చేశారు. అయితే మీకు తగిన గుర్తింపు వచ్చిందని మీరు అనుకుంటున్నారా? అంటే మిమ్మల్ని అభిమానించే అభిమానులు కానీ కార్యకర్తలు కానీ ఏమంటున్నారంటే, ఈ సిటీ అధ్యక్షుడు అనేది చాలా చిన్న పదవి, మా సార్కి తగ్గ పదవి కాదు, మాకు ఏదైనా ఉన్నతమైన పదవి రావాలి మా సార్కి అని ఒక డిమాండ్ వస్తూ ఉంది. మీరేమంటారు?
ఏదైనా పార్టీ అధినేత గుర్తింపు పడాలంటే ఏదో ఒక పదవి తీసుకోవాలా, ఆ పదవిలో మనం ఏందని నిరూపించుకోవాలా, ఆ నిరూపణ పార్టీ అధ్యక్షుడికి తెలియాల. ఆ రోజే ఏ వ్యక్తికైనా పార్టీలో ఒక మంచి పోస్ట్ వస్తుంది, ఒక మంచి స్థాయి వస్తుంది. దానికి ఉదాహరణ మన దానా నాగేంద్ర. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హైదరాబాద్ సిటీ అధ్యక్షుడు ఆయన. హైదరాబాద్ సిటీ అధ్యక్షుడిగా ఆయన చేసిన సేవలను రాజశేఖర రెడ్డి గారు గుర్తించి ఆయన 3 సార్లు ఎమ్మెల్యే చేశాడు. ఒకసారి తెలుగుదేశంలో పోయి ఎమ్మెల్యే అయితే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రిజైన్ చేయించి మళ్ళీ కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే చేసి మళ్ళీ ఆయన మంత్రి చేశాడు. ఆ గుర్తింపు మనం తెచ్చుకొని పదవి తెచ్చుకోవాలి కానీ మనం పుడతానే మన గుర్తింపు పెద్ద ఆయన గుర్తించలేదంటే అది కరెక్ట్ కాదు.
సిటీ అధ్యక్షుడిగా మీరు ముందు ముందు పోయే చేయబోయే కార్యక్రమాలు ఏమిటి?
ఖచ్చితంగా 54 డివిజన్లో మా కమిటీ జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన పథకాలను కరపత్ర రూపంలో తయారు చేసుకొని గతంలో ముఖ్యమంత్రులకి మా ముఖ్యమంత్రికి వ్యత్యాసం చెప్తూ ప్రతి ఇంటికి పోయి పార్టీ బలోపేతానికి మా కమిటీ త్వరలోనూ కార్యాచరణ మేము నిర్వర్తించిపోతున్నాం. ఆ కార్యాచరణ కూడా మీ ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తాం.
ఏమాత్రం మెజారిటీ వస్తుందని ఆశిస్తున్నారు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి రేపు సిటీ ఎమ్మెల్యేగా పోటీ చేసే ఖలీల్కి?
మీరు ఇందాకే అన్నారు అవతల ఒక బలమైన వ్యక్తి అని. మా ఊరు కొత్తగా డిప్యూటీ మేయర్గా ఉండి ఎమ్మెల్యేగా వచ్చాడు. మెజారిటీ అనేది ఎంతని చెప్పలేము కానీ ఖచ్చితంగా మా అభ్యర్థి గెలిపించుకొని వస్తాం. దానికి తోడేందంటే నిస్వార్థపరుడు, మంచి వ్యక్తి, ఈరోజు మాకు పార్లమెంట్ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు.
ఆయన ఇమేజీ, జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజీ, ఇద్దరు ఇమేజీలతో ఖచ్చితంగా 10 నుంచి 15 వేల మెజార్టీతో మేము గెలుస్తాం.
Okay, thank you sir. ఇది పరిస్థితి. నెల్లూరు సిటీ అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన సన్నపురెడ్డి పెంచలరెడ్డి ఇప్పుడు దాకా మనతో మాట్లాడారు. ఇప్పుడు జరగబోయే ఎలక్షన్ అటు అభ్యర్థులకు సంబంధించి కాదని, అటు చంద్రబాబు నాయుడు ఇటు జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరికీ జరిగే యుద్ధం అని, ఈ యుద్ధంలో అభ్యర్థులను చూడవలసిన పరిస్థితి లేదన్నారు. అదేవిధంగా తన బాధ్యతలు చేపట్టిన తర్వాత 54 వార్డులో తిరిగి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని చెప్పారు. అదేవిధంగా మీ యొక్క కార్యకర్తలు కానీ అభిమానులు కానీ మీకు మంచి పదవి ఇవ్వలేదని చెప్పి బాధపడుతున్నారని చెప్పి మనం ప్రశ్నించినప్పుడు తనకి ఇచ్చిన పదవికి న్యాయం చేసి ఆ న్యాయాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించి తర్వాత నాకు మంచి పదవి ఇస్తారని చెప్పి ఆశిస్తున్నారు. ఇది నెల్లూరు తాజా సమాచారం. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసులు రెడ్డి, స్టూడియో ఎన్, నెల్లూరు జిల్లా.